అందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో శివరాత్రి రోజు శివునికి వెలిగించుకోవడానికి ఉత్తరేణి కడ్డీలతో దీపం ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో చూపిస్తున్నాను. ముందు ఉత్తరేణి కడ్డీలను తీసుకొచ్చి ఆకులన్నీ తీసి దానికి ముళ్ళు ఉంటాయి, ఆ ముళ్ళును చాకుతో నీట్గా క్లీన్ చేసుకోవాలి. లేకపోతే చేతికి బట్టకంతా అంటుకుంటాయి. ఇంత కడ్డీ చేసుకొని దూది తీసుకోవాలి. దూది తీసుకొని కొత్త దూది అయితే చాలా మంచిది, లేకపోతే ఇంట్లో ఉండిందైనా సరే చిన్న చిన్నగా ఇలా పీసెస్ పీసెస్ లాగా చేసుకొని ఆ కడ్డీకి చుట్టుకోవాలి. మన ఎయిర్బడ్ ఎలా ఉంటుందో అలా రెడీ చేసుకోవాలి. ఇవి రెండు మనిషికి రెండు లాగా మీరు ఎంతమంది ఉంటే అంతమంది చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆవు నెయ్యి తీసుకున్నాను. ఆవు నేతిలో బాగా నానబెట్టాలి కొద్దిసేపు. బాగా అంతా దూది మొత్తం పీల్చుకోవాలి. నానిన తర్వాత ఆ దీపం శివునికి వెలిగిస్తే చాలా ఫలితం ఉంటుంది.